కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత మృతిపై కీలక విషయాలను పోలీసులు వెల్లడించారు. డ్రైవర్ నిద్రమత్తులోకి జారుకోవడం వల్లే ఈ ప్రమాదం జరిగినట్లు Sangareddy జిల్లా ఎస్పీ చెప్పారు. ఉదయం 5:10 సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుందని వివరించారు. Driver Akash అకస్మాత్తుగా నిద్రమత్తులోకి వెళ్లడం వల్లే డ్రైవింగ్ పై నియంత్రణ కోల్పోయాడని వెల్లడించారు. డ్రైవింగ్ పై నియంత్రణ కోల్పోయి ఎడమవైపు ఉన్న ORR మెటల్ బీమ్ కి ఢీకొట్టాడని పోలీసులు పేర్కొన్నారు. అధిక వేగంతో మెటల్ బీము ఢీకొట్టడంతో ప్రమాదం జరిగిందని వివరించారు. లాస్య నందిత రాత్రి 11 గంటలకు ఇంటి నుంచి బయలుదేరారని పేర్కొన్నారు. ఆ తర్వాత సదాశివపేటలోని మిస్కిన్ షా బాబా దర్గాను దర్శించుకున్నారు. హైదరాబాద్కు కుటుంబ సభ్యులతో కలిసి కారులో బయలుదేరారు. షమీర్పేట వద్దకు రాగానే అల్పాహారం కోసం ఔటర్ రింగ్ రోడ్ మీదకి వెళ్లారు. సుల్తాన్పూర్ టోల్ ప్లాజా దాటిన తర్వాత డ్రైవర్ నిద్రమత్తులోకి జారుకున్నాడు. నిద్రమత్తులోకి వెళ్లడంతో డ్రైవింగ్ పై కంట్రోల్ తప్పి ORR మెటల్ బీమ్ ఢీకొట్టాడు. తీవ్ర గాయాలతో లాస్య నందిత అక్కడికక్కడే చనిపోయారు. గాయాల పాలైన Driver Akash శ్రీకర్ ను ఆసుపత్రిలో చేర్పించారు. లాస్య నందిత బాడీని పోస్టుమార్టం చేసిన వైద్యులు మీడియాతో మాట్లాడారు. లాస్య నందిత తల కుడివైపుకు తీవ్రమైన గాయాలయ్యాయని చెప్పారు. అలాగే ఎడమ కాలు ఫ్రాక్చర్ అయినట్లు వివరించారు. అంతేకాకుండా ఆమె ముందటి పళ్ళు కూడా ఊడిపోయినట్లు చెప్పారు. కాగా లాస్య నందిత ప్రయాణిస్తున్న కారు మారుతి సుజుకి XL6. ఇందులో కొంచెం భద్రత తక్కువ ఉంటుందని చెప్తున్నారు. పైగా లాస్య నందిత సీట్ బెల్ట్ పెట్టుకోలేదని తెలుస్తుంది. దీంతో కార్ రైలింగ్ ను ఢీకొట్టినప్పుడు ఆమె తల ముందు సీటుకు బలంగా తాకడంతోనే మరణించినట్లు తెలుస్తుంది.